Hi viewers, welcome to Mega nine T V box office. నేను జనని. సంక్రాంతికి భారీ క్రేజీ సినిమాలను రిలీజ్ చేసేందుకు పోటీ పడుతుంటారు. ఒక సంవత్సరం ముందు నుంచే తమ సినిమాలను సంక్రాంతికి రిలీజ్ చేస్తామని అనౌన్స్ చేస్తుంటారు. రానున్న సంక్రాంతికి చిరు, బాలయ్య, విజయ్ మధ్య పోటీ తప్పదు అంటూ ఇప్పటి నుంచి వార్తలు వస్తుండడం ఆసక్తిగా మారింది. రెండు వేల ఇరవై మూడులో సంక్రాంతికి పోటీ పడ్డ వాళ్ళే ఇప్పుడు పోటీ పడుతున్నారని ఇండస్ట్రీలో టాక్ వినిపిస్తోంది. అయితే ఈసారి సంక్రాంతికి పోటీలో ఉండరు అనుకున్న బాలయ్య పోటీలోకి రానున్నాడని ప్రచారం జరుగుతోంది. ఇంతకీ ఏమైంది? రెండు వేల ఇరవై మూడు సంక్రాంతికి మెగాస్టార్ Chiranjeevi వాల్తేరు వీరయ్య, నటసింహం Balakrishna వీరసింహారెడ్డి, కోలీవుడ్ స్టార్ విజయ్ వారసుడు సినిమాలు రిలీజ్ అయ్యాయి. చిరు వాల్తేరు వీరయ్య, బాలయ్య వీరసింహారెడ్డి చిత్రాలు నువ్వా నేనా అన్నట్లుగా పోటీ పడ్డాయి. ఈ రెండు చిత్రాలను ఒకే నిర్మాణ సంస్థ అయిన మైత్రి మూవీ మేకర్స్ నిర్మించడం విశేషం. అయితే ఈ రెండు చిత్రాలు బ్లాక్ బస్టర్ సక్సెస్ సాధించాయి. అలాగే విజయ్ వారసుడు తెలుగులో అంతగా ఆడకపోయినా తమిళ్లో మాత్రం బాగానే కలెక్ట్ చేసింది. ఇప్పుడు రెండు వేల ఇరవై మూడు సంక్రాంతి సీనే రిపీట్ కానుంది అనేది ఆసక్తిగా మారింది. ఇంతకీ విషయం ఏంటంటే Chiranjeevi హీరోగా అనిల్ రావిపూడి తెరకెక్కించే సినిమాను సంక్రాంతికి రిలీజ్ చేయాలి అనుకుంటున్నారు. ప్రీ ప్రొడక్షన్ వర్క్ జరుగుతోంది. మే నెలాఖరు నుంచి ఈ సినిమాని పట్టాలెక్కించాలి అనుకుంటున్నారు. ఇక కోలీవుడ్ స్టార్ విజయ్ నటిస్తున్న ఆఖరి చిత్రం జననాయగన్. ఈ చిత్రాన్ని జనవరి తొమ్మిదిన రిలీజ్ చేస్తున్నట్లుగా అఫీషియల్ గా ప్రకటించారు. ఇదే డేట్ కు ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ మూవీని రిలీజ్ చేయాలి అనుకున్నారు. కానీ ఇప్పుడు ప్లాన్ మారిందని నెక్స్ట్ ఇయర్ సమ్మర్ లో రిలీజ్ చేయాలి అనుకుంటున్నారని టాక్. అయితే బాలయ్య అఖండ టూ చిత్రాన్ని సెప్టెంబర్ ఇరవై ఐదున రిలీజ్ చేయాలి అనుకున్నారు. కానీ దీనికి చాలా వర్క్ పెండింగ్ ఉందని, అందుచేత దసరాకి కాకుండా సంక్రాంతికి రిలీజ్ ప్లాన్ చేస్తున్నారట. ఇదే కనుక జరిగితే రెండు వేల ఇరవై మూడు సంక్రాంతి పోటీ రిపీట్ అయినట్టే. మరి ఏం జరగనుందో చూడాలి.